అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ పెట్టుబడి ఉచితం. పరంధామయ్య ఆ గ్రామంలో ఉన్న కొంతమంది భూస్వాముల్లో రైతుల్లో ఒకడు. ఆయన కష్టపడి పనిచేసి దాని మీద వచ్చే ఆదాయంతో నలుగురు కొడుకుల్ని పెంచి పెద్దవాళ్ళని చేయటమే కాకుండా సొంతంగా ఇల్లు కూడా కట్టుకున్నాడు. ఒంటరిగా కుటుంబం భారమంతా మోయవలసి రావటంతో పరంధామయ్య తన తండ్రి నుంచి సంక్రమించిన పొలం తప్ప కొత్తగా ఒక్క కుంట పొలం కూడా కొనలేకపోయాడు. కొడుకులు నలుగురికి పెళ్ళిళ్ళయ్యి కోడళ్ళు కాపురానికి రావటంతో ఇంత పెద్ద సంసారానికి తిండి, బట్ట, వసతులు సమకూర్చడం ఎలాగా అన్న సమస్య పరంధామయ్యకి ఎదురైంది. కొడుకులు ఆ గ్రామం వదిలి తమ బ్రతుకు తెరువు తామే చూసుకోగలరని పరంధామయ్య మునుపుగా అనుకున్నాడు. కానీ అలా జరగలేదు. ఒక రోజున పరంధామయ్య పెద్ద కొడుకును పిలిచి, మనం సేద్యం చేస్తున్న పొలం పెరిగే అవకాశం లేదు, కానీ కుటుంబం ఖర్చులు బాగా పెరిగిపోయాయి. ఈ ఖర్చులకు సరిపడా ఆదాయం వచ్చే మార్గం ఏమైనా ఆలోచించావా అని అడిగాడు. అందుకు పెద్ద కొడుకు, మనకున్న చారుడు నేల మనకు సరిపడా తిండి గింజలు ఇవ్వకపోతే ఇతరుల దగ్గర పొలాలు కౌలుకు తీసుకుందాం అన్నాడు. ఆ జవాబుకి పరంధామయ్య బాధపడుతూ, మనం ఇంతకాలం సొంతంగా వ్యవసాయం చేసుకున్నాం. ఇప్పుడు పొలం కౌలుకు తీసుకుంటే ఇన్నాళ్లుగా మనల్ని గౌరవించిన వాళ్లే మన మీద అధికారం చెలాయిస్తారు అన్నాడు. ఆ తర్వాత పరంధామయ్య మిగతా ముగ్గురు కొడుకులను కూడా పిలిచి వాళ్ళకు కూడా ఇదే ప్రశ్నలు వేశాడు. వాళ్ళు కూడా పెద్ద కొడుకు చెప్పిన ధోరణిలోనే సమాధానాలు చెప్పారు. చెట్టున రాలిన విత్తనాలు నాలుగు పక్కలకి వెళితే బలమైన వృక్షాలుగా అవుతాయి. చెట్టు వద్దనే పెరగాలంటే వాటికి తగినంత ఆహారం సమకూర్చుకునే వెసులుబాటు ఉండదు. ఈ నిజం తన కొడుకులకు అర్థం చేసుకునేలాగా చెప్పటం ఎలా అని పరంధామయ్య బాగా ఆలోచించి చివరికి పట్నం వెళ్ళాడు. ఆ మరుసటి రోజే కోయవాడొకడు పరంధామయ్య ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో పెద్ద కొడుకు ఇంట్లో ఉన్నాడు.
అతను వాణ్ణి పలకరించి ఎవరి కోసం వచ్చావని అడిగాడు. అయ్యా, నాకు కొంత వెదురు తోట ఉంది. ఎవరైనా వెదురు నరుక్కుని తోటను చదును చేసి పెడతారేమోనని వచ్చాను అని చెప్పాడు కోయవాడు. పెద్ద కొడుకులో ఆశ రగిలింది. కావలసినంత వెదురు ఉచితంగా నరుక్కోవచ్చు. పట్నంలో దానికి మంచి ధర పలుకుతూ ఉంటుంది. ఎటొచ్చి పట్నంకి సరుకు చేర్చడానికి రవాణా ఖర్చులు మాత్రం అవుతాయి. ఇలా ఆలోచించి పెద్దవాడు కోయవాడి వెంట అడవికి వెళ్ళి వెదురును కొట్టించి దాన్ని పట్నం చేర్చాడు. వాడు దాన్ని అమ్మబోతూ ఉన్నంతలో పరంధామయ్య రెండో కొడుకు అక్కడికి వచ్చాడు. వాడు అన్నతో, వెదురుని అమ్మకు, దాన్ని చీల్చి ఇస్తే ఎక్కువ ధర ఇవ్వటానికి ఒక వర్తకుడు సిద్ధంగా ఉన్నాడు అని చెప్పాడు. అన్నదమ్ములిద్దరూ కూడా వెదుర్ని ఈనెలుగా పల్చటి బద్దలుగా చీల్పించారు. మర్నాడు వర్తకుడు వాటిని తీసుకుపోవటానికి వచ్చాడు. సరిగ్గా అదే సమయానికి గ్రామం నుంచి పరంధామయ్య మూడో కొడుకు అక్కడికి వచ్చాడు. వాడు ఎంతో ఆదుర్దాగా, అన్నయ్యలారా, ఇంత చక్కగా చీల్పించిన వెదురును చాలా చౌకగా అమ్మేస్తున్నారు. వీటిని వెదురు తడికలు కానీ బుట్టలుగా అల్లి ఇప్పించటానికి ఒక వర్తకుడు వచ్చాడు. అవి తయారయ్యాక అతనే మంచి ధరకు వాటిని అమ్మి పెడతాడు అని చెప్పాడు. వెదురు తడికల బుట్టల అల్లిక మొదలైంది. తీరా వాటిని తీసుకుని పోవటానికి వర్తకుడు వచ్చేటప్పటికి పరంధామయ్య నాలుగో కొడుకు అక్కడికి వచ్చి, వీటిని మనమే అమ్ముకుంటే ఇంకా ఎక్కువ లాభాలు మనకే దక్కుతాయి. ఆ పనిని నేను చెయ్యగలను అన్నాడు. అన్నదమ్ములు నలుగురు కలిపి వాటిని మంచి ధరకు సంతలో అమ్మారు. ఆ తర్వాత వచ్చిన డబ్బును వాళ్ళు సమానంగా పంచుకోబోతూ ఉన్నంతలో పరంధామయ్య అక్కడికి వచ్చి, మీరు లాభాలను పంచుకునే ముందు వెదురుకి అసలు ధర పక్కన పెట్టండి అని అన్నాడు. తండ్రి మాటలకి వాళ్ళు ఆశ్చర్యపోతూ, వెదురు ధర ఏమిటి, అది మనకు ఉచితంగా వచ్చింది కదా అన్నారు. పరంధామయ్య నవ్వి, కోయవాడు ఉచితంగా ఇచ్చిన మాట నిజమే, కానీ మనం మళ్ళీ వెదురు సంపాదించాలంటే ధరను పెట్టి కొనుక్కోవలసిందే కదా అని అన్నాడు.
నలుగురు ఒక క్షణం ఆలోచించి అవును కదా అన్నారు. అప్పటికి గడించిన అనుభవంతో వాళ్ళకి వ్యాపారం చేయటం ఏమంత కష్టమైన వృత్తిగా అనిపించలేదు. బాధ్యతల్ని నలుగురు పంచుకొని చాలా కొద్ది కాలంలోనే వాళ్ళు వెదురు వ్యాపారంలో మంచి పేరు, మంచి లాభాలు సంపాదించుకోగలిగారు. పరంధామయ్య కొడుకుల నుంచి ఒక రహస్యం దాచిపెట్టుంచాడు. మొట్టమొదట పెద్ద కొడుక్కి వెదురిచ్చిన కోయవాడు ఆయన నుంచి దానికి తగిన ధర తీసుకున్నాడు. తర్వాత వర్తకులమంటూ వచ్చి అన్నదమ్ములకు సలహాలు ఇచ్చిన వాళ్ళు కూడా పరంధామయ్యకి పట్నంలోని స్నేహితులే. ఈ విధంగా పరంధామయ్య తన కొడుకులకు వ్యాపార విధానం నేర్పి కుటుంబాన్నంతా చక్కబెట్టుకోగలిగాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.